హాయ్ ఫ్రెండ్స్, చూసారా క్యాబేజీ మన బుట్ట కోసం కదండి, దాన్ని పకోడీ చేస్తానని చెప్పాను కదా. ఇదిగోండి పకోడీ. దీంట్లో కొంచెం ఉల్లిపాయలు మిక్స్ చేస్తున్నానండి. మన క్యాబేజీ దాంట్లో కొంచెం ఉల్లిపాయలు మిక్స్ చేస్తున్నాను. కొంచెం పసుపు వేసుకుంటానండి. ఈలోగా నూనె వేడి చేస్తున్నాను. ఈలోగా నూనె కూడా వేడవుతుంటుంది. ఇదిగోండి సాల్ట్ వేసాను. అడుగున పచ్చిమిర్చి కూడా వేసానండి. అడుగుకి అడుగున ఉన్నాయి మన, అది కూడా మన ఆర్గానిక్ ఫుడ్డే. కొంచెం కారం, సరిపడ్డ కారం. ఇదిగోండి ఇది కొంచెం శనగపిండి వేస్తున్నాను. ఒక కప్పు తీసుకున్నానండి. మన క్యాబేజీకి కరెక్ట్గా చిన్న రౌండ్ బాల్ అంత క్యాబేజీ మనది వచ్చింది కదా, ఆ క్యాబేజీకి ఒక మూడు ఉల్లిపాయలు, కారం, ఉప్పు, పసుపు వేసానండి. ఇదిగోండి శనగపిండి వేస్తున్నాను చూడండి. ఈరోజంతా మన ఆర్గానిక్ ఫుడ్తోనే వంట చేయాలని నాకు థాట్ వచ్చింది అలాగా. కాకపోతే ఉల్లిపాయలుని మిక్స్ చేస్తున్నాను. ఉల్లిపాయలు బయట నుంచి వచ్చినవే, శనగపిండి కూడా బయట నుంచి వచ్చిందే పిండి. కాన్సెప్ట్ ఏంటంటే క్యాబేజీతో మన ఆర్గానిక్ క్యాబేజీతో వేయాలనేది కాన్సెప్ట్. కొంచెం వరిపిండి తీసుకుంటానండి. కప్పుతో వరిపిండి తీసుకున్నాను. కొంచెం అంతా దగ్గర చేశాక ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఇలాగా ఇందులో కొంచెం వేస్తున్నాను. యాక్చువల్గా అండి మనం నీళ్ళు వేయక్కర్లేదు, ఉల్లిపాయల తడి క్యాబేజీ తడికే ఇది కలిసిపోతుంది. గబుక్కని ఎవరైనా తెలియపోయిన వాళ్ళు కలపాలి కదా అని ఫస్ట్ టైం వేసేస్తారు నీళ్ళు. అలాగ వేయకూడదండి. అంతా కలిపేసిన తర్వాత సరిపోదేమో చూసుకొని అప్పుడు వేయాలండి. ఇగోండి కొద్దిగా జీలకర్ర తీసుకున్నాను, జీలకర్ర కూడా కొంచెం వేస్తున్నాను. ఒక స్పూన్ వాము కూడా వేస్తున్నానండి. జీర్ణశక్తికి చాలా మంచిది వాము. టూ స్పూన్స్ తీసుకున్నానండి వాము. ఎప్పుడు కలుపుతున్నాను చూసారా, నేను నీళ్లు పెట్టుకున్నాను కానీ పక్కన నీళ్ళు అయితే వేయలేదు ఎంతవరకుని. ఆ తడికే దగ్గరికి అయిపోయిందండి. నీళ్ళు ఆప్షన్ పెట్టుకుంటాం పక్కన. నాకు తెలిసి ఈ క్యాబేజీ తడికి ఉల్లి తడికి సరిపోతుందండి.
ఓకే, ఇలా కలిపేసుకున్నాను కదా దగ్గరికి, ఇలాగ ముద్దలా తీసుకొని ఇలా కొంచెం కొంచెంగా ఇలా విడదీసి ఇలా కొంచెం కొంచెంగా ఇలా వేసుకుంటే విడివిడిగా వస్తుందండి. ముద్దలాగా వేసేస్తే లోపల ఏగదు, ఇలా పలచగానే వేయాలండి. ఇలా పలచగా ఇలా వేసుకుంటే చక్కగా మనం పకోడీలు వేసుకుంటాం కదండి, అలాగే ఇది చూసారండి ఎంత చక్కగా రోస్ట్గా అయ్యిందో. ఫ్రెండ్స్, హోటల్లో అయితే మనకి ఎర్ర రంగు వేసేస్తారు, ఇది ఎర్ర వచ్చేస్తుంది. రెండోది మనకి రెస్టారెంట్లోని మళ్ళీ పెళ్ళిళ్ళలోని చూడండి ఎర్రగా వచ్చేస్తుంది కదా, అది మనకి ఇది న్యాచురల్ ఫుడ్ అనమాట. మనం రంగు ఏమీ వేయలేదు, మనం న్యాచురల్ ఫుడ్ అది. చూడండి రంగు అయితే ఏమీ వేయలేదు నేను. ఇక మళ్ళీ మనం హోటల్స్లోనే అవన్నీ రంగులేసి చేస్తారు, ఆరోగ్యానికి హానికరం అవన్నీని. ఇలా న్యాచురల్గా మనం పండించుకొని క్యాబేజీలు ఇలాగ మనం పకోడీలు వేసుకోవచ్చు, క్యాబేజీ కూర వండుకోవచ్చు, క్యాబేజీ క్యాబేజీ పప్పు వండుకోవచ్చు, క్యాబేజీ వడలు కూడా చేస్తారండి. క్యాబేజీ ఆకుతోని వడలు కూడా చేస్తారు ఈ ఆకుతోని. మన గోబీ మంచూరియా అంటారు కదండి, అది క్యాబేజీ ఆకుతోని పువ్వుతోని నాలుగైదు రకాల ఆకులు కాయగూరలు అన్నీ కలిపి క్యా గోబీ మంచూరియా చేస్తారు కదా. ఈసారి నేను గోబీ మంచూరియా కూడా మన ఆర్గానిక్ ఫుడ్లో ఏమన్నా చూసి మనం పండించే పంటలోనే ఏమన్నా ట్రై చేస్తాను, అది కూడా తయారు చేద్దాం ఒకరోజు. మంచూరియా కూడా తయారు చేద్దామండి. కాలీఫ్లవరు ఉంది మన మిద్దె తోటలోని, ఒకవేళ ఏమైనా ఫ్లవర్ వస్తే గోబీ మంచూరియా రెడీ చేద్దామండి. అది వస్తుంది, చిన్న పువ్వు ఉంది, ఇంకా కొంచెం పెద్దదవుతే రెడీ చేద్దాం గోబీ మంచూరియా. చూసారండి చక్కగా ఇలా వేసుకుంటే చక్కగా వేడివేడిగా స్నాక్స్ లాగా కూడా తినచ్చండి. మా ఆయనగారు ఆఫీస్ నుంచి వచ్చేసరికి రెడీగా చేసి ఉంచుతాను ఇది. ఆయన వచ్చేసరికి వేడివేడిగా తింటారు. అన్నంలో కూడా బాగుంటుందండి, స్నాక్స్ కింద కూడా బాగుంటుంది, అన్నంలో కూడా బాగుంటుంది. పిల్లలైతే చక్కగా తింటారండి. మా గణేష్ ఢిల్లీలో ఉన్నాడు కదా, ఈ వీడియో చూసి అంటాడు, నాకు అమ్మా అంటాడు మా బాబు.
ఒక్కొక్కసారి మనం అనుకోకుండానే ఈరోజు అసలు ఇలా ఈ రెసిపీ ఇలా అని ప్లానే లేదండి. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేసినప్పుడు యాక్చువల్గానే ఇవాళ సోమవారం కదా, ఏదైనా బంగాళదుంపలు ఎప్పుడు టమాటా పప్పు వండుదామని యాక్చువల్గా అనుకున్నానండి. తెల్లవారు వెళ్ళి హార్వెస్ట్ చేసి డైనింగ్ టేబుల్ మీద ఏమో హార్వెస్ట్ అంతా ఫోటోలు తీసుకున్నప్పటికీ ఐడియా అంతా మారిపోయి ప్లాన్ అంతా మారిపోయింది. మా ఆయనగారి క్యారేజీ కూడా లేట్ అయిపోయింది దెబ్బకి. ఇవన్నీ ముక్కలు కోసుకొని అన్నీ అయ్యేసరికి పకోడీ మన క్యాబేజీతో పకోడీ మాత్రం సాయంత్రం మీరు వచ్చేసరికి రెడీగా చేస్తానని చెప్పాను. అందుకే మా ఆయనగారు వచ్చే టైం అవుతుందండి, అందుకే పకోడీ రెడీ చేసేస్తున్నాను. మూడో వాయి వేస్తున్నాను. యాక్చువల్గా బయట జంక్ ఫుడ్లు ఇవన్నీ తింటారు కదండి. ఒక గంట మనం అన్నీ కొంచెం కష్టపడితే, అంటే హౌస్ వైఫ్లకి అయితే అవుతుంది కానీ జాబ్ చేసుకున్న వాళ్ళకి పాపం ఎక్కడ అవుతుందండి, వాళ్ళకి కష్టమే. లేడీస్కి జాబ్ చేసుకున్న వాళ్ళకి ఇలాంటి అవ్వదు. అవ్వక బయట గబుక్కని జంక్ ఫుడ్లు అవి ఆఫీస్ నుంచి రాగానే అలా తినుకొని కొనుక్కొని వచ్చి తినేస్తారు. దానివల్ల డబుల్ ప్రాబ్లమ్స్ ఏంటంటే హెల్త్ ప్రాబ్లమ్స్, థైరాయిడ్లు, జీర్ణశక్తి సెట్ అవ్వకపోవడం, గ్యాస్ ఫామ్ అయిపోవడాలు, ఇలాంటివన్నీ. ఇప్పుడు కొత్తగా చిన్న చిన్న వాళ్ళకి బీపీలు షుగర్లు కూడా వచ్చేస్తున్నాయండి. దానివల్ల ఇంకా డేంజరు. ఒకప్పుడు మన చిన్నప్పుడు అయితే బీపీ షుగర్ అంటే ఎక్కడో నూటికో కోటికో ఒకరు వినేవాళ్ళం. ఇప్పుడు అలా కాదు, ఇంటికి ఒకరు షుగరు ఒకరు బీపీ ఉంటున్నాయి. వీలైతే ఒక సండే అయినా సరే, ఒక శని ఆదివారాలు ఒక సండే అయినా సరే మనం ఇలా ఇంట్లో చేసుకొని మనం తింటే మంచిదని. రెండోది, ప్రతి ఒక్కరు ఆర్గానిక్ పంట పండించమని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. కంపల్సరీ ఆర్గానిక్ పంట పండించండి. మినిమం జంక్ ఫుడ్లు తిన్నా ఏం చేసినా కూడా మనం ఇంట్లో భోజనం, టిఫిన్లు, మన కూరలు, కర్రీస్ ఇవన్నీ ఆర్గానిక్ పంట వల్ల మనకు కొంతవరకు కొంతలో కొంత బెస్ట్. పంతులు గారు పూజ చేసినప్పుడు మమ్మ అనమంటారు కదా, అలాగా మనం జంక్ ఫుడ్లో మంచి ఆర్గానిక్ ఫుడ్ అది మన చేతిలోనే ఉన్నది. మనకేమి అలా మొక్క వేస్తే మొక్క నా పక్కన ఉండు, నాకు ఏసీ కావాలి, నాకు ఫ్రిడ్జ్ కావాలి, టీవీ కావాలని అడగదండి. దానికి గుప్పుడు నీళ్ళు వేస్తే చాలండి. కొంచెం గెత్తము నీళ్ళు వేస్తే అన్నీ మనకు అన్ని పళ్ళు, పువ్వులు, కాయలు, ఆకుకూరలు. ఆకుకూరలు చాలా సులువు అండి. అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు కూడా పండించుకోవచ్చు. ఆకుకూరలు చాలా సులువు. చిన్న చిన్న పిల్లలే పండించేసుకోవచ్చు అండి. పెద్ద పెద్ద కష్టమైన పని కాదు. రోజు మనం ఆకుకూర రోజు పప్పులో వేసుకొని తింటే ఎంత ఆరోగ్యం అండి. మందులు కొట్టకుండా మనం ఆర్గానిక్గా పండించుకున్న కాయగూరలు ఎంత బలం, మన ఆరోగ్యం.
వివాహ భోజనంబు వింతైన వారవిందు అహహ నాకే ముందు అంటారంట మా ఆయన గారు ఇవాళ. అంటే మనం పకోడీ తినలేదు జీవితంలో, ఇదే ఫస్ట్ టైం అని కాదు, మనం ఎప్పుడు చేసుకుంటే అప్పుడే ఆనందం కదండి ఫుడ్కి. ఈరోజు చేసుకుంటే ఈరోజే ఆనందం, రేపు చేసుకుంటే రేపే ఆనందం, ఎప్పటిదప్పుడుదే మనకి ఆనందం. ఆయన గారితో అయితే చెప్పలేదు క్యాబేజీ పకోడీ చేస్తారని. ఉదయం అయితే సస్పెన్స్లో వెళ్ళారు, ఏం చేస్తావు, అంత సాంబార్ పెట్టావు, ఏం చేస్తావు ఏం చేస్తావు అని సస్పెన్స్లో. ఇందాక మధ్యాహ్నం ఫోన్ చేసినప్పుడు కూడా ఆ సాంబార్ అంతా ఏం చేసావు అని అడుగుతున్నారండి నాకు. వచ్చాక ఇలా జరిగింది, ఇలా ఇచ్చాను అని చెప్తాను. ఇలా అనాథ పిల్లలకి పంపించాను, ఫోన్ చేసి పంపించాను చెప్పాను. మా ఆయనగారు చాలా సంతోషపడతారేమో, వచ్చాక షాక్ అయిపోతారు. ఇప్పటికీ కూడా మధ్యాహ్నం ఫోన్ చేసి అడుగుతున్నారు ఏం చేసావు ఏం చేసావు అని. ఈరోజు మా కోటి అంతా నాతోనే ఉన్నదండి, సైలెంట్గా వీడియో తీస్తుంది మా కోటి నా వెనకాల. మాట్లాడు అంటే సిగ్గుపడిపోతుంది. ఎందుకమ్మా నువ్వు చేస్తున్నావు కదమ్మా, నువ్వు మాట్లాడుతున్నావు కదమ్మా అంటుంది. ఫస్ట్ ఎలా పట్టుకోవాలో అన్నీ చూపించి కోటికి చెప్పానండి. మా కోటికి ఫోటోలు తీయడం వచ్చిందండి దెబ్బకి. మా మిద్దె తోటల్లో ఫోటోలు ఒక్కొక్కసారి అండి మా కోటియే తీస్తుందండి ఎవరైనా వచ్చినప్పుడు. ఇదిగోండి చక్కగా ఇది కూడా చూస్తున్నారు కదా, ఇలాగ ఇంత ముద్ద వేసేస్తే అలా ముద్దలా కాదండి, ఇలాగా పలచగా వేస్తే చక్కగా వేసేటప్పుడు మాత్రం సిమ్లో పెట్టుకోండి, ఎందుకంటే పైన నూనె తుల్లుతుంది. వేసిన తర్వాత అప్పుడు హైలో పెట్టుకోండి. హోగయా. ఇప్పుడు చూసారా హైలో పెట్టానండి. కొంతసేపు వేసరికి చక్కగా ఏగుతుంది. ఈలోగా మనం చేయి వాష్ చేసుకుని వద్దాం. ఈ పకోడీ అండి చక్కగా డబ్బాల్లో వేసుకుంటే మూడు నాలుగు రోజులు వస్తుందండి, గట్టిగా మూత పెట్టేసుకుంటే చల్లారిన తర్వాత అయిపోయింది. మా ఆయన గారికి మంచి కాఫీ, ఈ క్యాబేజీ పకోడీ, క్యాబేజీ అండ్ ఆనియన్ అంతా మొత్తం వేసేసాం కదా. ఇప్పుడు ఏం చేయాలంటే రెండు టిష్యూ పేపర్లు తీసుకొని చక్కగా ఇలా పెట్టేసుకుని ఒక డబ్బాలోని ఇలా ఒక రెండు టిష్యూ పేపర్లు మంచి డబ్బా స్ట్రైట్గా ఉన్న డబ్బాని తీసుకొని ఇలాగా పకోడీ అంతా వేసుకుంటే ఆయిల్ కొద్దిగా ఏమైనా ఉన్నా అడుగున పీల్చేస్తుంది, మనకి ఫ్రెష్గా ఉంటుంది పకోడీ. ఇలా మొత్తం డబ్బాలు వేసేయండి. ఇదిగోండి ఉదయం సాంబార్ చేశాను కదా, అక్కడ అనాథ పిల్లలకి ఇచ్చేగా మనం కొద్దిగా సాంబార్ ఉంచుకున్నాం. రాత్రి ఇప్పుడు ఇడ్లీ పెడతానండి. రాత్రికి సాంబార్ ఇడ్లీ బాగుంటుంది. రాత్రి టిఫిన్ ఇడ్లీ చేసేస్తానండి. ఇలాగ టైట్గా ఉంచుకుంటే మనకు రెండు మూడు రోజులు ఉంటుందండి చక్కగా ఈ పకోడీ. చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా బాగుంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూడా తినొచ్చు, వేడివేడిగా ఇంకా బాగుంటుంది. చూసారా డబ్బాడు వచ్చింది చక్కగా. గుండ కూడా ఎక్కువ రాలేదండి, చక్కగా అంటు పెట్టుకొని చక్కగా వచ్చింది. చూడండి ఇలాగా గట్టిగా మూత పెట్టేసుకుంటే చక్కగా ఉంటుందండి. సూపర్. ఈరోజు మార్నింగ్ లెగిసిన దగ్గర నుంచి నా ఆలోచన ఎప్పుడు నాది ఆలోచన రేపు ఏటి వండాలి, ఏం చేయాలని అనుకుంటాను. కాకపోతే ఈరోజు నా ఆలోచన అంతా డిఫరెంట్గా మన మిద్దె తోటల నుంచి కిందకి బల్ల మీద హార్వెస్ట్ చేసిన నుంచి అన్నీ మారిపోయాయండి. ఫుల్గా నా ఆలోచన అంతా మారిపోయింది. ఈ విధంగా ఈరోజు నా డే ఇలా జరిగింది. I'm very very happy. అందరూ ఆర్గానిక్ ఫుడ్ పండించండి, ఆరోగ్యంగా ఉండండి. Thank you so much. A very very happy Monday today is. Thank you so much. Bye friends.